newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం పెద్దసాన గ్రామంలో ఒక్కసారిగా విషాద వాతావరణం నెలకొన్నది. దానికి కారణం శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం దీనబంధుపురం పంచాయతీ దబ్బగూడ గ్రానైట్ క్వారీలో పేలుడు సంభవించింది. ఈ పేలుడు దాటికి ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందినట్లు జిల్లా అధికారులు ధృవీకరించారు.
శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండల్ దెబ్బగూడ రెవెన్యూ విలేజ్లో ఒక గ్రానైట్ క్వారీ దగ్గర నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాదాపు ఒక నాలుగున్నర ఐదున్నర ఆ సమయంలో ఇక్కడ ఒక బ్లాస్ట్ జరగడం, అలాగే అదే టైంకి థండర్ స్టార్మ్ పిడుగులు కూడా పడడం, ముగ్గురు ఆన్ the spot చనిపోవడం జరిగింది. ఆ ముగ్గురు టెక్కలి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి అందరూ. ఈ సమాచారం వచ్చిన వెంటనే నిన్న రాత్రి దాదాపు ఒక పది గంటలకి పదకొండు గంటలకి ఇక్కడికి, అంటే ఈ క్వారీ కాకుండా కిందకి ఒక టీం పంపించడం జరిగింది. ఇది కాకుండా ఈరోజు పొద్దున సెవెన్ ఓ క్లాక్ నుంచి ఇక్కడ ఆర్డీఓ టెక్కలి సొంతంగా, అలాగే ఆర్డీఓ కింద ఉన్న డిఎస్పి పోలీస్ టెక్కలి, మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపిఎం శ్రీకాకుళం జిల్లా, అలాగే ఏడీ మైన్స్.
అలాగే.
నిన్న సాయంకాలం మెలియాపుట్టి మండలం దబ్బగూడ పరిధిలో ఉన్నటువంటి వీర రాంప్రసాద్ గ్రానైట్ కంపెనీలో ఒక దురదృష్టకర సంఘటన జరిగింది.
ఇవ్వండి మేడం. అలాగే మేడం. అలాగే. Three and half hours పడుతుంది. Three and half.
ఆ దురదృష్టకర సంఘటనలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
అవును మేడం.
వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా బడబందల అప్పారావు గారు, తిర్లంగి రామారావు గారు, వంగబోయిన ఆర్ము అర్ముకం గారు.
అలాగే మేడం. అవును మేడం.
వీళ్ళు ముగ్గురు కూడా టెక్కలి కాన్స్టిట్యున్సీలో నివసిస్తున్నారు.
మీరే అవును
పనిచేయడం పాతపట్నం కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్నారు. ఇద్దరు పోలవరంకి చెందిన వాళ్ళు, ఒకరు తమిళనాడుకి చెందిన వాళ్ళైనా కూడా టెక్కలిలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడే ఉంటున్నారు.
మేడం. అలాగే మేడం.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల అనుసారం ఒక కమిటీని ఫామ్ చేయడం జరిగింది. ఆర్డీఓ టెక్కలి సూపర్విజన్లో టెక్కలి డిఎస్పి గారు, A D mines Tekkali, disaster management అధికారి, district fire officer, police department, revenue local tahsildar and ఎంపీడీఓతో ఒక కమిటీ వేసి తప్పు ఏ విధంగా జరిగింది, ఎందుకు ప్రమాదం జరిగింది అనేది ఐడెంటిఫై చేసి విచారణ నివేదిక సమర్పించమని చెప్పడం జరిగింది.
ఎటువంటి అనుమతులు లేకుండా వీళ్ళు తరచూ చేస్తున్నారు అనేది ఒక ఉదంతం ఉంది. గతంలో మనకి ఇదే ద్వా దేనబంధపురం క్వారీలో జరిగింది.
నాకు పత్రికా ముఖం తెలియపరిచేది ఏంటంటే, మైన్స్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏమీ బ్లాస్టింగ్ పర్మిషన్స్ ఇవ్వడం జరగడం లేదు. సో నేను ఈ డివిజన్లో జాయిన్ అయిన తర్వాత సుమారు ఏడు నెలలు అయ్యింది. సో ఇది జరిగినటువంటి మొట్టమొదటి దురదృష్టకర సంఘటన. సో డెఫినెట్గా కఠినమైన చర్యలు తీసుకుంటాం. పర్మిషన్ లేకుండా ఎవరైతే ఈ మెటీరియల్, బ్లాస్టింగ్ మెటీరియల్ ఎవరైతే అమ్మారో వాళ్ళని కూడా పట్టుకుంటాం. వీళ్ళకి పర్మిషన్ లేకుండా బ్లాస్టింగ్ చేసినట్టు ఉంటే వీళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకొని ఇంకా మిగిలిన క్వారీస్లో ఎక్కడ కూడా ఇటువంటి తప్పు జరగకుండా డెఫినెట్గా పటిష్టంగా చర్యలు తీసుకొని ఎన్ష్యూర్ చేస్తాం. అందుకే మీకు చెప్తున్నాం, ఆల్రెడీ ఆడిటింగ్ స్టార్ట్ చేస్తాం ఈ రోజు నుంచి. స్టార్ట్ చేసి మిగిలిన క్వారీస్లో కూడా వెరిఫై చేసి వాళ్ళు ప్రమాణం ప్రమాణాల ప్రకారం పనిచేస్తున్నారో లేదో చూసి వాళ్ళ పర్మిషన్స్ క్యాన్సిల్ చేయడం కానీ, లేదంటే ఏం చేయాలో చర్యలు ఏం తీసుకోవాలనేది దానికి తగ్గట్టు మేము చర్యలు తీసుకుంటాం.
అంటే ఇప్పుడు మనకు ముప్పై వరకు క్వారీలు ఉన్నాయి సార్, పాలిషింగ్ యూనిట్ సెంటర్స్. అలాగే క్వారీలు కూడా మనకు పదిహేను వరకు ఉన్నాయి. మనకు టెక్కలి, నందిగామ మండలాల్లో కూడా క్వారీలు ఉన్నాయి. కాకపోతే ఎక్కడా కూడాను నామ్స్, సేఫ్టీ గార్డ్స్, ఈవెన్ కార్మికులు డ్రిల్లింగ్ కటర్స్కి వీళ్ళకి ఇష్యూలు జరిగేటప్పుడు అది మిస్యూజ్ అయిపోతున్నాయి సార్.
సరే, మీకు సరే, సో మీకు మీకు ఈ సమ ఈ ప్రశ్నలకి అన్నిటికి కూడా సమాధానాలు పత్రికా ముఖంగా మళ్ళీ అందరినీ పిలిచి ఏ ఏ క్వారీస్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, వాళ్ళు ఏమి నిబంధనలు పాటించడం లేదనేది మీకు మేము స్పష్టంగా తెలియపరుస్తాం.
అది సార్.
సో ప్రజెంట్ మనం ఉన్నది ఒక వేరే సమస్యలో ఉన్నాము కాబట్టి దయచేసి మేము మరలా మీటింగ్ కండక్ట్ చేసి మీకు అందరికీ పత్రికా ముఖంగా ఉన్న సమస్యలన్నీ కూడా తెలియపరిచి ప్రభుత్వం పరంగా ఏం చర్యలు తీసుకుంటాం అనేది కూడా మీకు స్పష్టంగా తెలియపరుస్తాం. Thank you.
శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం దీనబంధపురం పంచాయతీ దబ్బగూడ గ్రానైట్ క్వారీలో మొన్న శుక్రవారం జరిగిన పేలుడుకు సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వడానికి మీ newsbellnetwork ముందుకు వచ్చింది. ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇది దబ్బగూడ గ్రానైట్ క్వారీ. దీంట్లోనే పేలుడు సంభవించింది. దీనికి సంబంధించి ముగ్గురు అక్కడికక్కడే మరణించడం కూడా జరిగిందని జిల్లా అధికారులు తెలియజేశారు. దీనికి సంబంధించి వివరాలు ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని, దీ అది పూర్తయిన తర్వాత మీడియా ముఖంగా వెల్లడిస్తామని చెప్పేసి జిల్లా అధికారులు మనకి చెప్పడం అయితే జరిగింది. ఈ దుర్ఘటనకు సంబంధించి వివరాల కోసం, ఇంకా కొన్ని వివరాల కోసం దీంట్లో పనిచేస్తున్న కొంతమంది కార్మికులని అడిగి కొన్ని వివరాలు సేకరించే ప్రయత్నం అయితే చేద్దాం.
వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది.
వర్షం పడేటప్పుడు పిడుగులు పడ్డాయి, ఉరుములు పడ్డాయి.
ఉరు ఉరుము వచ్చి ఉరుములు వచ్చి తర్వాత పిడుగులు పడ్డాయి.
ఆ సమయంలోనూ మీరు పైన లేరా?
మేము పైన లేము.
పైన ఎవరెవరు ఉన్నారు?
వాళ్ళ ముగ్గురే,
వాళ్ళ పేర్లు ఏంటి?
అప్పన్న, ఆరుముఖం మేస్త్రి, అప్పన్న కట్టరు, రామారావు కట్టరు. చేస్తాం మేము జాకీలు వేస్తున్నాము.
మీరు చేస్తున్నటువంటి పని ఏంటి?
వాళ్ళు మార్కింగ్ పెట్టి వాళ్ళు రాయికి.
టెక్కలి మండలం పోలవరం గ్రామంలో ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్ మనము. అప్పన్న గారి ఇంటి దగ్గరకు వచ్చి ఉన్నాము. వాళ్ళ మీరేమవుతారండి?
చిన్నాన్న గారు
చిన్న అవుతారు. మీ పేరేంటండి?
ఆదినారాయణ.
ఆదినారాయణ గారు, మీరు నిన్న అక్కడ ఉన్నారా? మీరు అక్కడ జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చారు కదా, అధికారులు అందరూ
అంటే అప్పుడు ఆ జిల్లా అధికారులు వచ్చిన వరకు అక్కడ ఉన్నాను. అక్కడ ఉన్న తర్వాత ఈ లోపే మేము మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
ఎవరు తీసుకెళ్లారండి మీరు?
అంటే మా చుట్టుపోలే అక్కడ సర్పంచ్ గారు ఫోన్ చేస్తే మేము వెళ్ళిపోయాం వెళ్ళాం.
సర్పంచ్ గారు తీసుకుని వెళ్ళారు. వెళ్ళాము. అసలు ఎలా జరిగింది అనుకుంటున్నారు మీరు?
అక్కడ జరిగింది ఏంటంటే బాంబుల విధంగా వెళ్ళి అక్కడ వాతావరణం ఆ నైట్ చూసాము. చూపెత్తమనేది మాకు సహకరించాలని మేము చాలా ఆదుకొని బాధపడ్డాము.
మాకు
పెద్ద చిన్నకి సహారం చేసి మాకు ఆదరించి మాకు ఏదో మా పేద కుటుంబంకి పిల్ల జల్లలకి రోడ్డు పడిపోతాను.
పిల్ల జల్ల ఉన్నారు, వాళ్ళ కుటుంబం రోడ్డు పడిపోతారు ఏమని ప్రభుత్వంకి ఏదో మేము ఆశించి ఏదో కోరుతున్నాము, ఏదో మాకు న్యాయం చేయాలని.
అంతే.
ఇప్పుడు ముగ్గురు మృతుల్లో ఇంకొక వ్యక్తి తిర్లంగి రాము గారి ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ అబ్బాయి గారు అయినటువంటి ఏం పేరండి, ఈ షణ్ముఖరావు గారితో ఒకసారి మాట్లాడదాం. ఎలా జరిగింది అనుకుంటున్నాను?
సార్, ముందుగా అందరికీ నమస్కారం సార్. మేము ఏం తెలియజేయాలనుకుంటున్నామంటే, ఇలాగా కోరిలో ప్రమాదవశాత్తు మా నాన్నగారు చనిపోయారు. మరి నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు చిన్న తమ్ముడు ఉన్నారు సార్. అలాగే అమ్మగారు కూడా రోడ్డు మీద పడిపోయే దుస్థితి వచ్చింది. పరిస్థితిని సమీక్షించి కోరి యాజమాన్యంతో మీరు మాట్లాడడం కూడా జరిగింది. కోరి యాజమాన్యం మాకు తగినంత వరకు మేము సాయం చేస్తామని చెప్పారు. కానీ ముందుగా జరిగిన సంఘటనలు చూసుకొని కోరి యాజమాన్యం ఎంతవరకు మాకు న్యాయం చేస్తుంది, ఎంతవరకు మాకు ఆదుకుంటుందని మాకు నమ్మకం అయితే లేదు సార్. ఈ నమ్మకం లేనందున ఏంటంటే మేము మా రాష్ట్ర ప్రభుత్వానికి, మన డిప్యూటీ సీఎం గారికి, అలాగే సీఎం గారికి, మన IT minister Nara Lokesh గారికి కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటాం. ఏంటంటే మాకు వీలైనంత త్వరగా ప్రభుత్వం ఆదుకొని మా కుటుంబాన్ని, అలాగే మా తమ్ముడి భవిష్యత్తుని, మా అమ్మగారి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆదుకుంటుందని మా రెండు చేతులు జోడించి కుటుంబీకుల సమక్షంలో అడుక్కుంటున్నాం సార్. దయచేసి ప్రభుత్వ అధికారులు స్పందించి మాకు వీలైనంత త్వరగా న్యాయం చేసి మా కుటుంబాన్ని ఆదుకుంటారని, మా భవిష్యత్తుని కొంచెం చక్కగా తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాం సార్.